అవును, మెల్బోర్న్లో
సో ఇస్కాన్ ఫాలోయర్స్.
అవును.
So very happy. మేము ఇస్కాన్కి వెళ్తుంటే ఇస్కాన్ ఫాలోయర్స్, that Telugu వాళ్ళు. ఓ, చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషం. సో ఇక్కడ కలవడం ఎక్కడెక్కడ వినపడదు, ఎక్కడెక్కడో తెలుగు వాళ్ళు మన కార్యక్రమాల్లో, రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లో, ఇండియాలో కలవడం వేరు, బట్ మెల్బోర్న్లో కలవడం చాలా సంతోషంగా. ఏం పేరు?
వెంకట్.
వెంకట్. నా నెంబర్ ఉంది. నేను మన ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ అయిందా? ఏ do one way, not any one way, one way, that's. So మన ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ అప్ టు 10.
ఈరోజు
లేదు లేదు, సెప్టెంబర్ 10th వరకు ఉంటున్నారు గురుగారు.
You can take ఇది నెంబర్. మనం రాధాష్టమి maybe we are celebrating at ISKCON. అదే వాళ్ళు ఎక్కడికో రమ్మన్నారుగా.
మినిస్టర్ అయిపోయినాక అటు మినిస్టర్.
ఇవాళ విషయం కాదు, 31st.
సండే.
30.
Radhashtami టైంకి వెళ్ళాలి, అది ప్లాన్ బి. సో మనం కలుద్దాం. రాజ్ నెంబర్ తీసుకోండి.
ఉన్నారు ప్రభు.
చాలా సంతోషం.
అదే మీరు లంచ్ అయిపోయి
ఉంటారా? అదే మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. గురుగారు వచ్చేసాం మనం. ఇదే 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 గురుగారు.
Hare Krishna, Hare Krishna. Very happy to be here. We are in Melbourne. So we are going to have our prasad. Hare Krishna. Very happy to be here. Very happy to be here. Jai Jagannath.
జై జగన్. పైన కూర్చుందామా గురుగారు? పైనకి వెళ్దామా?
పైన ఉందా? Oh, let's go. So మనం మెల్బోర్న్లో ఇస్కాన్ క్రాస్ వేస్ అనేటువంటి రెస్టారెంట్కి వచ్చాం. ఎందుకంటే మీకు తెలుసు కదా, మనకు ఉల్లి వెల్లుల్లి పెద్ద ఉల్లి. ఇక్కడ ప్రశాంతంగా మనం వెళ్ళి సో చూడండి, వాళ్ళు కూడా తెలివైన వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రశాంతం తీసుకుంటున్నారు ప్రశాంతంగా. Maybe you will watch city if you are here. వాళ్ళు ఇక్కడ కూర్చుందాం.
కూర్చుందాం.
Thank you. We are in Melbourne. So inside full barn. <laughs> So ఓకేనా, let's have prasadam. Thank you very much.